నోరు టేస్ట్ బాగాలేనప్పుడు లేదంటే మసాలా ఫుడ్ కానీ వేరే కూరగాయలన్నీ కూడా తిని తిని విసుగొచ్చినప్పుడు ఇలా సాఫ్ట్గా టమాటాలతో మంచి టేస్ట్తో ఎక్కువ మసాలాలు వాడకుండా టమాటా చారు చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే కనుక కడుపుకి చాలా హాయిగా ఉంటుంది. హలో అండి, నమస్తే, welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో చాలా సింపుల్గా టమాటాలతో రసం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఫస్ట్ నేను ఒక ఐదారు టమాటాలను తీసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని ఒక కడాయిలో పెట్టుకుంటున్నాను. తర్వాత దీంట్లో తగినన్ని వాటర్ వేసేసి స్టవ్ పైన పెట్టి మూత పెట్టి ఈ టమాటాలని బాగా ఉడికించుకోవాలి. ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల తర్వాత ఇవి బాగా ఉడికిపోతాయి. నేను స్టవ్ ఆఫ్ చేశాక కాస్త చల్లారాక మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ టమాటాలని నీళ్ళలోంచి తీసి కాసేపు పక్కన పెట్టుకుంటున్నాను. గోరువెచ్చగా అయ్యేదాకా ఉంచేసి వీటిపైన స్కిన్ని తీసేసుకోవాలి. అయితే ఈ టమాటాలు ఉడికించిన నీళ్ళని మాత్రం నేను తీసేయట్లేదు, అలాగే ఉంచుకొని మళ్ళీ చారు చేసేటప్పుడు వాడుకుంటాను. ఇక్కడ నేను టమాటాలని ప్యూరీ చేయడం కోసము మిక్సీ జార్లో వేస్తున్నాను కదా, పూర్తిగా చల్లారాక మాత్రమే మనం గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే ఇది మిక్సీ చేసేటప్పుడు మూత ఆటోమేటిక్గా ఓపెన్ అయ్యి బయటికి చిల్లే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లో ఒక రెండు మూడు రెబ్బల వెల్లిపాయల్ని, తర్వాత ఒక గుప్పెడు వరకు కొత్తిమీరని కూడా వేసుకున్నాను. కొద్దిగా పులుపుదనం కోసం చింతపండును కూడా వేసేసుకున్నాను కడిగి. తర్వాత కరివేపాకును కూడా వేసుకొని ప్యూరీ లాగా చేసేసుకోవాలి. ఒకవేళ పులుపు ఎక్కువ అవుతుంది అనుకునే వాళ్ళు చింతపండుని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ ప్యూరీని టమాటాలు ఉడికించుకున్న నీళ్ళలోనే వేసేసి చారుని ప్రిపేర్ చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ మీకు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఇంకాస్త నీళ్లు కావలిస్తే కలుపుకోవచ్చు. తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా ధనియాల పొడి ఇంకా కారాన్ని కూడా వేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోనే ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకును కూడా వేసేసుకొని మూత పెట్టి ఈ చారుని బాగా తెల్లనివ్వాలి. ఈ రసము ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. కాబట్టి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు బాగా మరిగినాక దీంట్లోనే ఇంగువ పోపు వేసేసుకుంటున్నాను. ఫైనల్గా దీంట్లో ఒక గుప్పెడు ఫ్రెష్ కొత్తిమీరను వేసేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ చారులో నేను మిరియాలు కూడా ఏమీ వేయలేదు. చాలా సాఫ్ట్గా తిన్నా కూడా కడుపుకి చాలా హాయిగా ఉంటుంది. ఈ టమాట చారు లేదా రసం రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.